మనకి ఈ రాష్ట్రంలో రాజధానే లేదు. దానికి ముందు రాజధాని అమరావతి అని ఆయనే తీర్మానం చేసినాడు అసెంబ్లీలో. అయిపోయిన తర్వాత ఆ మూడు రాజధానులు ఉన్నాయి, అక్కడ లేదు, ఇక్కడ లేదు, ఇక్కడ లేదు. రాజధాని లేకుండా ప్రభుత్వం ఎవరన్నా బయట రాష్ట్రానికి పోతే మీరు పోరు కాబట్టి సరిపోయి మేము బయట తిరుగుతూ ఉంటాం. ఎక్కడ మీ రాజధాని అంటే లేదు. తుపుక్కున మూస్తున్నారు మొహం మీద. ఏమైనా రాజధాని లేకుండా మీ రాష్ట్రంలో ఐదు సంవత్సరాల నుంచి పాలన జరుగుతుందా అని. ఇది పరిస్థితులు. ఇంకా ఇక్కడ ఇక్కడ ఉన్న వ్యక్తి గురించి నేను చెప్పాలా? కమెడియన్ ఎమ్మెల్యే ఒక ఆయన ఉన్నాడు, మీ మధ్యకు వచ్చాడా? ఐదేళ్లలో ఎన్నిసార్లు వచ్చినాడు? మామూలుగా వస్తా అంటాడు కదా, గుడ్ మార్నింగ్ ధర్మవరం అని పోతా అంటాడు, మన ఊరికి రావడం లేదా? ఐదేళ్లలో ఒకసారి వచ్చినాడా? ఎందుకంటే భయం వేసి ఉంటుంది, కారణం ఉంది దానికి. మీ ఊర్లో ఆయనకి ధర్మవరం అయితే ప్రభుత్వ భూములు, అసైన్డ్ భూములు, ప్రైవేటు భూములు ఇట్లాంటివన్నీ కమిషన్లు కొట్టుకుంటా చూసి కబ్జా చేసుకుంటా ఉంటాడు. పాపం పుల్లఓబాయపల్లిలో ప్రభుత్వ భూములు లేనట్టున్నాయి, లేదా పుల్లఓబాయపల్లె ప్రజలు చాలా గట్టోళ్ళు, ఇక్కడ అట్లా దోచుకుందామని చూస్తే ఒప్పుకోరయా, కొర్రు కాల్చి వాత పెడతారని భయం ఉండి రాలేదేమైతే, భయం ఉండి రాలేదు. మీరు వచ్చిన తర్వాత అడిగింటారు, ఏమయ్యా ఇంటికి కరెంట్ ఎక్కడా, ఇదో రోడ్డు ఎక్కడా, వాళ్ళ పెన్షన్లు ఎందుకు తీసావు అని ప్రశ్నలు అడిగింటారు. మీరు అడిగారా? అడిగితే ఒక్కసారి వచ్చినాడు, తోక ముడిచిపోయినాడు. మళ్ళా వస్తాడు, ఇప్పుడు ఎన్నికల టైంలో వస్తాడు, మళ్ళా వచ్చి అర్ధరాత్రిల పూట వచ్చి మాట్లాడి కొన్ని చేయడానికి పోతాడు. రాణిస్తారా? ఏం అడుగుతారు? వచ్చిన తర్వాత మనం ఇదే రోడ్డు ఏం చేసినావా ఐదేళ్లలో నువ్వు అని అడగాల. ఐదేళ్లలో మా ఇళ్ళకి అమ్మఒడి రాలేదయ్యా అని అడగాల. ఐదేళ్లలో ముసలోళ్ళకి పెన్షన్ రావట్లేదయ్యా అని అడగాల. ఐదేళ్లలో మా భూములు కబ్జాకు గురయ్యాయా అని చెప్పాలా. ఐదేళ్లలో మా ప్రాంత మా పొలాలకి సాగునీరు రాలేదయ్యా అని అడగాల. ఐదేళ్లలో మా ఇంటికి తాగడానికి నీళ్లు కూడా రావడం లేదయ్యా, నువ్వెందుకయ్యా ఇంకా ఇంకా వెళ్ళవయ్యా అనాల. అంటారా?